Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మంచి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. హైవే మీద బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్లోనే మనకైతే ప్లాట్లు అయితే వచ్చినాయి. సో ఈ వీడియో అయితే మీకైతే చాలా నచ్చుతుంది, మొత్తం అయితే చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా ఈ లేఅవుట్లో మొత్తం కూడా హైవే ఫేసింగ్ లేఅవుట్ అనమాట. మొత్తం చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఏమైందంటే underground electricity, underground drainage, water lines ఇస్తున్నారు. మొత్తం కూడా సీసీ రోడ్లు ప్లాన్ చేస్తున్నారు, పార్క్ డెవలప్మెంట్ చేస్తున్నారు. మొత్తం కూడా చుట్టూ చూడొచ్చు, మీకు రెండు సైడ్ల రోడ్డు ఉందన్నమాట. ఇది యాక్చువల్గా ఈ వెంచర్కి అటు నుంచి అటు బూర్గుల జంక్షన్ అనమాట. అటు మోతి గన్పూర్ వెళ్ళే రోడ్డు ఉంది, ఇటు సైడ్ ఏమో బెంగళూరు నేషనల్ హైవే ఉంది. సో ఇక్కడ మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ఫోర్ లైన్స్ హైవే అనమాట. సో రెగ్యులర్ గా ఇక్కడ నుంచి మనకు టోల్ గేట్ అయితే ఇక్కడ నుంచి పక్కకే ఉంటది, వన్ కేఎం కూడా ఉండదు అనమాట ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ జస్ట్ ఒక థర్టీ మినిట్స్ లో ఎయిర్పోర్ట్ వెళ్ళిపోవచ్చు. ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ రాబోతుందో దీనికి సరౌండింగ్ లోనే మనకు రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఉంది ఫ్యూచర్ లో. ఇక్కడ నుంచి మనకు హైదరాబాద్ కూడా జస్ట్ ఒక వన్ అవర్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి పోలేపల్లి ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ ఇక్కడ నుంచి మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. జడ్చర్ల టౌన్ కూడా మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే ఒక మంచి వెంచర్ అనమాట. ఇదిలో మీరు ఈ బ్లాక్ ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇది మొత్తం కూడా కమర్షియల్ ప్లాట్లు అనమాట. ఒక్కొక్క ప్లాట్ మనకు వచ్చేసి వెయ్యి గజాలు ఉంటుంది. రోడ్డు రోడ్డు ఫేసింగ్ వచ్చేసి అప్రాక్సిమేట్ సిక్స్టీ ఉంటుంది. సో అటు బ్యాంగ్ అటు ఈస్ట్ ఈస్ట్ ఫేసింగ్ అవుతుంది అనమాట మొత్తం. అది వెయ్యి వెయ్యి గజాల ప్లాట్లు మొత్తం మూడు ఉన్నాయి కమర్షియల్ ప్లాట్లు. రెండు సైడ్ల రోడ్ వస్తుంది. ఒక సైడ్ వచ్చేసి మీకు బ్యాంగ్ బెంగళూరు హైవే ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ వెంచర్ రోడ్ ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్న మొత్తం ప్లాట్లు కూడా ఇందులో ఏంటంటే మనకు వన్ ఫిఫ్టీ ఉన్నాయి, వన్ ఎయిటీ త్రీ ఉన్నాయి, టూ హండ్రెడ్ ఉన్నాయి. రెసిడెన్షియల్ ప్లాట్లు కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎయిదర్ రెసిడెన్షియల్ ప్లాట్లు అయినా మీకు కమర్షియల్ ప్లాట్లు అయినా చాలా అంటే చాలా రీజనబుల్ బడ్జెట్ అని ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటే ఇంత రీజనల్ రింగ్ రోడ్కి ట్రిపుల్ ఆర్కి దగ్గరగా, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరగా చాలా తక్కువ బడ్జెట్ అంటే చాలా తక్కువ బడ్జెట్లో చుట్టుపక్కల హోటల్స్ కానీ, ఇక్కడ పక్కనే బూర్గుల విలేజ్ కానీ, మా షాద్ నగర్ కానీ ఇవన్నీ దగ్గర దగ్గరనే ఉన్నాయన్నమాట. దీని బ్యాక్ సైడ్ వీగార్డ్ అని ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి మనకు. సో ఫ్రెండ్స్, ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి మంచి లేఅవుట్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.